అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్తో పాటు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన regular updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా మన గ్రూప్స్లో ఎవరు కూడా జాయిన్ అయ్యి లేకపోతే కనుక, ఏ గ్రూప్స్లో లేకుంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే బ్లూ కలర్ లింక్స్ అనేటువంటివి వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా క్లిక్ చేసుకొని మీరు అందులో జాయిన్ అవ్వడం ద్వారా ఈ ఫ్రీ కంటెంట్ అనేటువంటిది డిఎస్సికి సంబంధించి కూడా రెగ్యులర్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా డైలీ మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. బాలికా విద్య బలోపేతము అనేటువంటి అంశం పైన ఇక్కడ కేజీబీవీలకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీ అనేటువంటి జూలైలోగా భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. అన్ని కేజీబీవీల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధకుల పోస్టులను జూలైలో భర్తీ చేస్తాం. ఇక్కడ ఎక్కడా విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తాం. అర్హులైనటువంటి వారు లేకుంటే అతిథి అధ్యాపకులను నియమించుకునేలా ప్రణాళిక రూపొందిస్తున్నామంటూ తులసి ఖమ్మం జేఈసీఓ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఖాళీలు కనుక చూసుకుంటే రెండు జిల్లాలకు సంబంధించి చూద్దాం. అదేవిధంగా ఈ ప్రక్రియ అనేటువంటిది ఎలాగ కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బాలికా విద్య బలోపేతానికి పేద కుటుంబాల విద్యార్థుల మధ్యలో చదువు మానేయకుండా నిరోధించేందుకైతే ఏర్పాటైనటువంటి కస్తూర్బా గాంధీ విద్యాలయాలు వస్తుతో కూడినటువంటి నాణ్యమైన బోధన అందిస్తున్నటువంటి కేజీబీఎల్ నిర్వహణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటి నిధులు సమకూర్చుతున్నాయి. ఐదేళ్లుగా వీటిల్లో దశల వారీగా ఇంటర్మీడియట్ విద్యను అప్గ్రేడ్ చేస్తూ వస్తుండడంతో ప్రవేశాలు పెరుగుతున్నాయి. కానీ కొన్ని చోట్ల బోధకులు లేకపోవడంతో ఫలితాలపైన ప్రభావం అనేటువంటిది పడుతున్నది. తాజాగా రాష్ట్ర విద్యాశాఖ జిల్లాల వారీగా కేజీబీవీలో ఖాళీలను భర్తీ చేయడానికి డిఈఓలకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం పన్నెండు వందల డెబ్బై మూడు పోస్టులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో డిఈఓలకు వచ్చినటువంటి ఆర్డర్ల ప్రకారంగా ఈ ఉద్యోగాల భర్తీ అనేటువంటిది అయితే జరుగుతున్నది. ఈ క్రమంలో ఖమ్మం జిల్లాలో పదహారు ఉన్నాయి. అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో రెండు ఖాళీలు అయితే భర్తీ కానున్నాయి. ఉదయ ఇక్కడ ఉభయ జిల్లాల్లోని ఇరవై ఎనిమిది కేజీబీలో ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యను అందిస్తున్నారు. కొన్ని చోట్ల సబ్జెక్టు టీచర్లు లేరు, ఇంకొన్ని చోట్ల వ్యాయామ ఉపాధ్యాయులు లేక విద్యార్థులు అయితే ఆటలకు దూరం అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఇదే సమస్య ఉండడంతో ఖాళీల భర్తీకి అయితే ఉన్నతాధికారులు శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై మూడు కేజీబీ పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షల్లో ఎంపిక కానటువంటి మెరిట్ అభ్యర్థులతో క్లియర్గా చూడండి. గతంలో మనకు రెండు వేల ఇరవై మూడు జూన్లో ఎగ్జామ్ అనేటువంటిది రాసిండ్రు. అందులో జూలైలో మనకు రిజల్ట్ అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత ఆగస్టులో అనుకుంటా మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. అందులో కనుక చూసుకుంటే కొంతమందిని అంటే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని కనుక చూసుకుంటే వాళ్ళ ర్యాంక్ ప్రకారంగా తీసుకున్నారు, వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. అందులో కనుక చూసుకుంటే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలకు సెలెక్ట్ కావడం ద్వారా అక్కడ ఖాళీలు అనేటువంటివి ఏర్పడడం అయితే జరిగింది. ఆ రకంగా ఆ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటివి కనుక చూసుకుంటే వాళ్ళని మళ్ళీ పిలుస్తున్నారు. ఎక్కడైతే ఖాళీలు అనేటువంటివి ఏర్పడ్డాయో అక్కడైతే పిలుస్తున్నారు. మరి మీరు కొన్ని జిల్లాలకు సంబంధించి చెప్తున్నారు కదా అంటే మన దగ్గరకు వచ్చినటువంటి సమాచారం అనేటువంటి మీకు అందిస్తున్నాను. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా మీ నియర్ బై ఉన్నటువంటి కేజీబీఓల్లో కానీ మీ జిల్లాల్లో ఉన్నటువంటి కేజీబీఓల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి సమాచారం మీరే తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. మన దగ్గరికి అందుబాటులోకి వచ్చినటువంటి వాటిని మీకు క్లియర్గా ఈ రకంగా వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే ఆరు నుంచి పదో తరగతి వరకు కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లను ఇంటర్మీడియట్ బోధనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లను నియమించేందుకైతే అధికారులు అయితే ఇక్కడ జిల్లాల వారీగా నివేదిక రూపొందిస్తున్నట్లు నెల రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించారు. దాదాపుగా జూలై వరకు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అనేటువంటిది అయితే జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ మనకు అప్గ్రేడ్ చేసినటువంటి కొత్త పోస్టులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాటికి సంబంధించి కనుక చూసుకుంటే గెస్ట్ లెక్చర్ల రూపంలో కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఒకవైపు మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అక్కడ ఖాళీలు అనేటువంటివి ఏర్పడితే అక్కడ ఉన్నటువంటి ఆ రెగ్యులర్ పోస్టు రీసెంట్గా కొత్తగా ఏర్పడినటువంటి ఉన్నాయి కదా, వాటికి సంబంధించి గెస్ట్ లెక్చర్లను తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఆల్రెడీ క్లియర్గా ఖాళీగా ఉండి అక్కడ జాయిన్ అయ్యేసి గతంలో నిర్వహించినటువంటి ఎగ్జామ్ ద్వారా మెరిట్ సాధించేసి అక్కడ ఉద్యోగం సాధించి అక్కడ నుంచి ఖాళీ అవ్వడం వల్ల రకరకాల కారణాల వల్ల ఆ మెరిట్లో నెక్స్ట్ ఉన్నటువంటి వాళ్ళని అయితే తీస్తున్నారు. అంటే ఇక్కడ రెండు రకాల ప్రక్రియ రూపంలో మనకైతే ఈ రకమైనటువంటి భర్తీ అనేటువంటిది అయితే జరుగుతున్నది. ఆ అంశాన్ని చూసుకోవచ్చు. ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇది జూలై వరకు అయితే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది అయితే పూర్తవుతుంది. ఇక్కడ ఏన్కూరు, ఖమ్మం రూరల్, కొనిజర్ల జీవశాస్త్రం అయితే ఉంది. ఎర్రుపాలెంలో ఇంగ్లీష్ ఉంది, కెమిస్ట్రీ, గణితం అనేటువంటిది ఉన్నది. పెనుబల్లిలో సోషల్ ఇంగ్లీషు, రఘునాథపాలెంలో పీఈటీ, బోనకల్లో తెలుగు, కూసుమంచిలో నర్సింగు తెలుగు, సింగరేణిలో పీఈటీ జువాలజీ, కామేపల్లిలో నర్సింగు సివిక్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి అంశం అయితే చూడొచ్చు. ఇక దీనికి సంబంధించి కంప్లీట్గా నోటిఫికేషన్ అంతా కూడా ఏమీ రాలేదు. అంటే మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళని అయితే పిలుస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా లేకపోతే గెస్ట్ ఫ్యాకల్టీని కూడా తీసుకుంటాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది అధికారులు. కనుక చూసుకుంటే క్లియర్గా చెక్ చేసుకోండి. నెక్స్ట్ చూసుకో చూసుకుంటే మనకు ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంశాన్ని మొన్న చూసినాం మనం. ఇక్కడ ఇరవై ఎనిమిది రోజు అయితే పిలవడం అయితే జరిగింది. ఈ రకంగా మీ డిఈఓ ఆఫీస్లో కనుక చూసుకుంటే ఈ రకమైనటువంటి వెబ్ నోట్ అనేటువంటిది ఇచ్చేసి ఈ రకంగా ఇంకా మిమ్మల్ని వన్ is to three నిష్పత్తిలోనైతే పోస్టుల వారీగా పిలవడం అయితే జరుగుతుంది. మొన్న దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దరఖాస్తుల ఆహ్వానం. మండలంలోని అనంతారం పరిధిలో గల పూలే బీసీ బాలుర డిగ్రీ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీల నియామకానికి దరఖాస్తులు కోరుతున్నట్లు ప్రిన్సిపాల్ స్వప్న ఒక శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులకు సంబంధించి వివిధ విభాగాల్లో ఖాళీ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు తెలిపారు. అర్హత కలిగినటువంటి అభ్యర్థులను చూసుకుంటే జూలై మూడవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు. మరిన్ని వివరాల కోసం సెల్ నంబర్లు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఫోన్ నంబర్లు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలామంది డిఎస్సి కొంత లేట్ అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంలో ఏదో ఏదో ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్తున్నారు. టీచింగ్ రిలేటెడ్గా ఉన్నటువంటి వెళ్తే కనుక ఖచ్చితంగా మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటిది చేయండి. నెక్స్ట్ చూసుకుంటే బెల్లంపల్లిలోని బాలికల గురుకుల పాఠశాలలో ప్రస్తుతం ఖాళీగా ఉన్నటువంటి పీజీటీ ఇంగ్లీష్ పోస్టుల భర్తీకి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని తెలపడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు ఎంఏ ఇంగ్లీషు, బీఈడికి సంబంధించిన ధ్రువపత్రాలను తీసుకొని జూన్ ముప్పై మధ్యాహ్నం రెండు గంటలకు బెల్లంపల్లి బాలికల పాఠశాలకు హాజరు కావాలని అయితే కోరడం అయితే జరిగింది. అంటే ఈ రోజే ఉన్నది చివరి తేదీ అనేటువంటి చూసుకోండి. మధ్యాహ్నం రెండు గంటల వరకు అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని క్లియర్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పీజీటీ ఇంగ్లీషు, అదేవిధంగా ఇంగ్లీష్కు భర్తీ అయినటువంటి అర్హులు దీనికి సంబంధించిన ఖాళీలు అయితే చూసుకోండి. చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మోడల్ స్కూలు పోస్టులు భర్తీ చేయండి. డిఎస్సి మోడల్ స్కూల్స్ టీచర్ పోస్టుల నోటిఫికేషన్స్ పైన అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో మరియు మోడల్ స్కూల్స్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకైతే నోటిఫికేషన్ జారీ కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేశారు. అందుకు నిరుద్యోగులు ఈ ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నారు. అలాగే ఇప్పుడు మరొక డిఎస్సితో పాటు మోడల్ స్కూల్స్ పోస్టుల భర్తీ చేస్తారనేటువంటి విశ్వాసంతో అభ్యర్థులు అయితే ఉన్నారు. గత ఏడాది డిఎస్సి నిర్వహణ సమయంలోనే మరొక ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని జాబ్ క్యాలెండర్ ఇస్తామని పేర్కొన్నారు. వివిధ రకాల సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ వాయిదా పడిన విషయం తెలిసిందే. గత డిఎస్సి పరీక్షలు జరిగి దాదాపుగా మనకు సంవత్సరం అవుతుంది కాబట్టి పదవీ విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు క్లియర్ వేకెన్సీలతో కలుపుకొని దాదాపుగా పదివేల టీచర్ పోస్టులకు ఖాళీగా అయితే ఉన్నాయి. టెట్ పరీక్షలు కూడా పూర్తి కాబోతున్నాయి కాబట్టి త్వరగా డిఎస్సి పైన నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా మోడల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి ఇక్కడ మనకు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మోడల్ స్కూల్ ఖాళీల భర్తీ తర్వాత ఇంతవరకు మళ్ళీ నోటిఫికేషన్ జారీ కాలేదు కాబట్టి మోడల్ స్కూల్స్లో ప్రమోషన్స్ ప్రక్రియ, బదిలీల ప్రక్రియ త్వరలో పూర్తయ్యే అవకాశం ఉంది కాబట్టి దాదాపు రెండు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి మోడల్ స్కూళ్ళలో. డిఎస్సితో పాటు మోడల్ స్కూల్స్ టీ ఖాళీలకు కూడా నోటిఫికేషన్ ఇస్తే ఇటు నిరుద్యోగులకు న్యాయంతో పాటు అటు ప్రభుత్వ పాఠశాలలో మోడల్ స్కూల్స్కి సంబంధించి విద్యార్థులకు మరింత మంది టీచర్లు అందుబాటులోకి వస్తారు కాబట్టి ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఇక్కడ ఈరోజు కనుక చూసుకుంటే మనకి ఈ ఆర్టికల్ అనేటువంటిది ఇక్కడ లెటర్ టు ఎడిటర్ అంటూ మనకు రామ్మోహన్ అన్న గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఇట్లా క్లియర్గా చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకు రైల్వేలో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు, దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజియన్లో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియన్ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించిన పోస్టుల భర్తీ అనేటువంటిది అయితే జరుగుతున్నది. టెక్నీషియన్కి సంబంధించి grade one signal one eighty three, technician grade త్రీకి సంబంధించి ఆరు వేల యాభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎందులో ఎన్ని ఉన్నాయి, ఏ రీజియన్లో ఎన్ని ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. దాని తర్వాత టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి బీఎస్సీ ఉన్నటువంటి వాళ్ళు డిగ్రీ చేసుకోవచ్చు. అదేవిధంగా డిప్లొమా ఉన్నటువంటి వాళ్ళు ఇందులో ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. టెక్నీషియన్ గ్రేడ్కి సంబంధించి టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఇక్కడ మెట్రికులేషన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మొత్తంగా ఆరు వేల యాభై ఐదు ఉద్యోగాలు అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి అవకాశం సెంట్రల్కి సంబంధించి కూడా ఉంటున్నాయి కాబట్టి ఇక్కడ క్లియర్గా దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఉంది. ఆ ఫీజు చెల్లింపు చివరి తేదీ ముప్పై జూలై అనేటువంటిది ఉన్నది కాబట్టి దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఎనిమిది జూలై. ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, చాలా మంచి అవకాశాలు అనేటువంటివి వస్తున్నాయి. ఇంటర్తో సెంట్రల్ కొలువు, తక్కువ విద్యార్హతతో కేంద్రంలో ఉద్యోగాలు ఆశించే వారికి ఎస్ఎస్సి సిహెచ్సి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అవకాశం. ప్రకటన ఏటా వెలువడుతుంది. ఎంపికైన వారు దేశ కేంద్ర మంత్రిత్వ శాఖలు, కేంద్ర సంస్థలకు సంబంధించిన కార్యాలయాల్లో విధులు నిర్వహిస్తున్న నిర్వహించవచ్చు. తాజా నోటిఫికేషన్లో మూడు వేల ఒక వంద ముప్పై ఒక పోస్టులు భర్తీ చేస్తారు. నియామకాల సమయానికి ఈ సంఖ్య ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కేవలం ఇంటర్మీడియట్తో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి మన గ్రూప్స్లో మీకు ఇస్తాను, లేదంటే రేపటి వీడియోలో మీకు క్లియర్గా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఇక్కడ సమయం అనేటువంటి తక్కువగా ఉండడం వల్ల ఈ రకంగా ఈరోజు ఫాస్ట్గా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తున్నాడు. ఇక్కడ ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకైతే ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా నాడు ఎమర్జెన్సీ నేడు అచ్చేదిన్ అంటూ మన్ కీ బాత్లో భాగంగా ఎన్నో మన్ కీ బాత్ అనేటువంటిది కూడా క్లియర్గా మనం తెలుసుకోవాలి. అందులో భాగంగా ప్రధానమైనటువంటి అంశాలు మాట్లాడారు. ట్రకోమా రహిత భారత్ అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేటువంటిది ప్రకటించింది. ఇది మన ఆరోగ్య కార్యకర్తల విజయం. శుభాంశు రోదసి యాత్రలో భాగంగా కొత్త చరిత్ర, భారతదేశానికి చెందినటువంటి మొదటి వ్యక్తి కంప్లీట్గా. ఇక్కడ మన సామాజిక భద్రత పథకాలు బేస్ అమర్నాథ్ యాత్రకు సంబంధించి మన్ కీ బాత్లో ప్రధాని మోడీ. దాని తర్వాత లండన్కు భద్రాద్రి మిల్లెట్లు బిస్కెట్లు అనేటువంటి కూడా పోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా ఈ రకంగా మాట్లాడడం అయితే జరిగింది జరిగింది కాబట్టి ఇక్కడ తెలంగాణకు సంబంధించి పోటీ పరీక్షల్లో ఇవి చాలా కీలకంగా మారుతాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా మనకు పరీక్షలు అనేటువంటి పూర్తవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.